హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఈ రోజైతే బక్రీద్ కదండి. బక్రీద్ అంటేనే మాకు పక్కన ముస్లిమ్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు మటన్ అన్నది ఇస్తారు. ఈరోజు నాకు మటన్తో పాటు ఈ బోటీ కూడా ఇచ్చారు. నేను ఈరోజు బోటీని ఎలా క్లీన్ చేస్తారో ఒకసారి అయితే మీకు చూపించేస్తాను. ముందుగా దీన్ని క్లీన్ చేసుకోవటం కోసం అయితే వేడి నీళ్ళు అయితే కాగబెట్టుకోవాలి. ఇప్పుడే నేను హీటర్ అయితే వేశాను వేడి నీళ్ళ కోసం. ఇప్పుడైతే ఇవి క్లీన్ చేస్తాను.
ముందు ఎలా ఉండేవాడివి, ఇప్పుడు ఎలా ఉన్నావు? నువ్వు నాతో ఫోన్లో మాట్లాడి ఎన్ని రోజులైంది? చెప్పు. ముంబైలో ఉన్నప్పుడు ప్రతిరోజు ఫోన్ చేసి మాట్లాడిన నువ్వు ఇప్పుడు నేను ఫోన్ చేస్తే కట్ చేస్తున్నావు. కంప్లీట్ గా నన్ను అవాయిడ్ చేస్తున్నావు.
దీన్ని పైన ఉన్నది మొత్తం రావాలి అనేసి అంటే వేడి నీళ్ళలో వేసుకోవాలి.
చెప్పకుండా వెళ్తున్నావేంటి? చెప్పాను.
నీళ్ళు అయితే బాగా వేడి ఉండాలి. వేడున్న తర్వాత ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు ఈ దుబ్బనైతే ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేస్తున్నాను. వీటిని అయితే క్లీన్ చేయటం చాలా ఈజీ. ఇలాగా ఒక చీపురు పుల్ల తీసుకొని మీ దగ్గర ఏది ఉన్నా కానీ పర్లేదు, ఇలా సన్నగా ఉన్న చీపురు పుల్ల ఒకటి తీసుకొని మనం వీటిని అయితే తిరగేయాలి. దీని లోపల ఉన్న వేస్ట్ మొత్తం బయటకు వచ్చేసిద్ది. ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవటమే. చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇది కూడా వేడి నీళ్ళలో వేసేస్తున్నా. చాలా పెద్ద ప్రాసెస్ అనేసి అనుకుంటాం కానీ ఇలాగా నీట్గా చేసుకున్నాము అనేసి అంటే చాలా బాగుంటుంది బోటి కర్రీ అన్నది. వాటర్ ఎన్ని ఎక్కువ వాటర్ వేసి అన్నిసార్లు కడిగితే చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. వాటర్ ఎక్కువ పడుతుంది దీన్ని క్లీన్ చేయటం కోసం. మనం హాట్ వాటర్ యూస్ చేసాము అంటే ఇంకా బాగుంటుంది. కాబట్టి నేనైతే ఎప్పుడు క్లీన్ చేసుకున్నా కానీ ఇలాగ హాట్ వాటర్లోనే వేసుకుంటాను. మనకి స్మెల్ అన్నది రాకుండా ఉంటుందన్నమాట. మనం కొద్దిగా బద్దకిచ్చాము అనేసి అంటే మాత్రం కూర మొత్తం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి బద్దకించకుండా ఇలాగా టైం అంటే ఈజీగా ఒక 2 అవర్స్ అయితే పడుతుంది క్లీన్ చేసుకోవటం కోసం. ఇలాగా అయితే ఒకదాని తర్వాత ఒకటి క్లీన్ చేసేసుకోవటమే. చూడండి ఎంత సింపుల్గా వచ్చేస్తుందో. మనం ట్యాప్ కింద పెట్టుకున్నా కానీ ఇంత నీట్గా క్లీన్ అవ్వదు. చాలా వరకు అయితే ట్యాప్ కింద పెట్టేస్తారు. కాకపోతే నేనైతే ఇలా చేసుకుంటూ ఉంటాను. ఇలా చేసాము అంటే నీట్గా వచ్చేస్తుంది.
ఇది ఆల్మోస్ట్ ఆల్ బోటి అయితే క్లీన్ చేయటం అయిపోయింది. ఇంకా ఇది లాస్ట్ వచ్చేసి ఇది కావాలి అనేసి అనుకుంటే మనం వేసుకోవచ్చు, లేదు అనేసి అనుకుంటే తీసేయచ్చు కూడా. నేనైతే వేసేస్తున్నాను. అలా క్లీన్ చేసి పెడతాను. మా వారు వచ్చిన తర్వాత ఆయన ఉంచమంటే ఉంచేసి మిగతా అన్నీ తీసేయటం. ఇంకా ఇది కూడా ఒకసారి ఇలాగా ఏదైనా సింపుల్గా చేసేసుకోవచ్చు మనం ఇష్టంగా చేసాము అంటే. అదే కష్టంగా చేసాము, ఇష్టం లేకుండా చేసాము అంటే ఎంత ఈజీగా ఉన్న పని అయినా కూడా చేసుకోలేము. చూసారా ఇది ఎలా సతాయిస్తుందో, అవ్వట్లేదు ఇది. ఇట్లా ఒక్కొక్కటి కొన్ని అయితే ఇలానే ఉంటాయి, ఒకటి ఈజీగా పట్టేస్తే ఒకటేమో వదిలేస్తూ ఉండిద్ది. దీన్ని ఇది ఎలా ఉందో చూడండి. ఇలా సరే ఎంత చేసినా కానీ ఇది రాలేదు. మర్చిపోయానండి అడగటం, మీకు కూడా బక్రీద్కి ఇలాగా మటన్ వచ్చిందా అండి? వస్తే కనుక నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసేసేయండి. నాకు మటను అలానే బోటి ఇవన్నీ వచ్చినాయి. అన్నీ ఈజీగానే వచ్చింది కానీ ఇది ఎందుకు అసలు రావట్లేదు. మనం వదలం కదా వచ్చేంత వరకు. దీన్ని ఇప్పుడు సాధిస్తాను నేను. ఫస్ట్లో నాకు కూడా క్లీన్ చేయడం వచ్చేది కాదు ఇది, మా అమ్మ అయితే నాకు నేర్పించింది అనమాట. ఇట్లాగా చూసారా ఎలా వచ్చిందో, బయట ఉన్న దానికి లోపల దానికి తేడా అయితే. ఇవన్నీ అవసరం ఉంటే వేసుకోవటం, లేకపోతే లేదు.
మా వారైతే ఇప్పుడు తలకాయలు కాల్పించడానికి అయితే వెళ్ళారు. వచ్చిన తర్వాత అవి కూడా చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు ఇది ఒకటి క్లీన్ చేశాను అంటే అయిపోయింది. ఇంకా నేను బొంత ఒకటైతే క్లీన్ చేయాలి. అది వేడి నీళ్ళల్లో వేసాను కదా, వేడి నీళ్ళల్లో వేసాము అంటే అది కూడా చాలా ఈజీగా వచ్చేసిద్ది. ఇట్లా చూసారా ఎంత సింపుల్గా వచ్చేసిందో. ఇలాగా వేడి నీళ్ళలో వేసాను కదా, ఇట్లా వచ్చేస్తుంది, పై పైన ఇలానే వచ్చేసిద్ది. అదే మనం చల్లటి నీళ్ళతో చేయాలంటే మాత్రం రాదు. ఎంత ఈజీగా వచ్చేస్తుందో చూడండి. చాలా ఫ్రెష్గా ఇలా నీట్గా క్లీన్ అయిపోయింది. వేడి నీళ్ళలో వేసామంటే నీళ్ళు అయితే బాగా వేడిగా ఉండాలి. ముఖ్యంగా దీనికి కత్తిపీటతో కానీ చాకుతో కానీ అయితే పని లేకుండా ఇలా వేడి నీళ్ళలో వేసాము అంటేనే నీట్గా వచ్చేసిద్ది. ఒకసారి ఇది కూడా నీళ్ళు అయితే బాగా వేడిగా ఉన్నాయి. ఇలా వేసేసి ఇట్లా ఉంది కదా, దీన్ని ఇలాగా లాస్ట్లో ఏమన్నా ఉన్నా కానీ ఇట్లా అన్నాము అంటే నీట్గా వచ్చేసిద్ది. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలాగ క్లీన్ చేసేసుకొని ఇంకా మనకి ఇష్టమైనంత సైజులో కట్ చేసుకోవటమే. కట్ చేస్తుంటేనే మనకి ఇట్లా వచ్చేస్తుంది. ఇలా కత్తిపీట కొనింది కేవలం ఈ బోటి క్లీన్ చేయటం కోసమే కత్తిపీట అన్న కొన్నాను. ఇది వరకు నేను చాకుతోటి అయితే క్లీన్ చేసేదాన్ని, కానీ చాకుతోటి అంటే వేరే వాళ్ళ హెల్ప్ కావాల్సి వస్తుంది అనేసి ఇంకా కత్తిపీట అయితే కేవలం కత్తిపీట బోటి క్లీనింగ్ కోసమే కత్తిపీట తీసుకున్నాను. చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది ఇట్లాగా.
ఇదివరకు బోటి క్లీన్ చేయాలంటే నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి కూర్చునేవాళ్ళం. ఇట్లా ఆయన పట్టుకుంటే నేను చాకుతోటి క్లీన్ చేసేదాన్ని. ఇట్లాగా ఉంది అనేసి అంటే ఇట్లా నీట్గా చూసారా, మనకి వేడి నీళ్ళల్లో ఉంటే ఇంత ఈజీగా వచ్చేస్తుంది పైన అంతా. ఇది ఉంది అనేసి అంటే తినటానికి మంచిగా ఉండదు, నోటికి తగులుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఇదంతా క్లీన్ చేసేసుకుంటే బాగుండిద్ది. అక్కడక్కడ ఉన్నా కానీ మళ్ళీ వేడి నీళ్ళతో వాష్ చేస్తాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు, మంచిగా క్లీన్ చేసేయచ్చు.
ఇక్కడ బోటి అయితే మొత్తానికి క్లీన్ చేసేసాను నేను. దొబ్బ, బోటి దాంట్లో ఉన్నవన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పటికి ఒకటికి 4 సార్లు కనుక మనం వాష్ చేసేసుకోవాలి. ఎంత నీట్గా వాష్ చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది. తినేటప్పుడు కూడా మనకి ఆ స్మెల్ అన్నది రాకుండా ఉంటుందన్నమాట. మనకి వాటర్ ఎక్కువ పడుతూ ఉంటాయి. దీనికోసం మనం టైం చూసుకొని ఈ పని అన్నది చేసుకోవాలి. అదే హడావుడిగా చేసాము అనేసి అంటే మాత్రం మంచిగా అవ్వదు కర్రీ అన్నది. కాబట్టి వీలైనంత వరకు ఎక్కువ సార్లు క్లీన్ చేసుకుంటూనే ఉంటేనే బాగుంటుందన్నమాట బోటి అన్నది. బోటి అయితే చాలా టైం టేకింగ్ ప్రాసెస్. మనం ఎంత క్లీన్ చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది. ఇంకా నేను బోటి క్లీన్ చేసేలోపు మా వారు వెళ్ళేసి 2 తలకాయలు కూడా కాల్పిచ్చి కొట్టేసుకొని వచ్చేసారు. ఇంకా అవి కూడా క్లీన్ చేసేస్తే ఇంకా ఈ పని అయితే అయిపోతుంది నాకు. ఇది అంత టైం ఏం పట్టట్లేదండి బోటి తలకాయ అన్నది. కాబట్టి ఇంకా త్వరగానే అయిపోయింది. జస్ట్ ఒక 10 మినిట్స్లో అయితే క్లీన్ చేసేసాను. ఇలానే మీరు కనుక చేసుకుంటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు కూడా. కాకపోతే క్లీన్ చేసిన వెంటనే మనం కుక్ చేసాము అనేసి అంటే మాత్రం తినాలనిపించదు. కాబట్టి ఎవరన్నా కుక్ చేస్తే బాగుండు అనేసి నాకైతే అనిపిస్తుంది. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను.